ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఈ నల్లమల తూర్పు ఎద్దులు ఇవి. ఎంత రేటు ఏందో చూద్దాం. మరి రైతు వాటికి వచ్చినట్టున్నాడు. ఏం రేటు ఇవి? ఎంత రేటు ఎద్దులకు? లచ్చ. యా ఊరు మనది? కొండాపూర్, ధన్వాడ మండల, గండ్వీడ్ మండల్, కొండాపూర్, మహబూబ్నగర్ జిల్లా. అడిగిరు ఎవరైనా? ఎట్లా అడుగుతున్నారు? 80-85 అడుగుతున్నారు. మీరు ఆడికైతే ఇద్దాం అనుకుంటారు? మీరు ఆడికి ఇద్దాం అనుకుంటారు? అంటే లచ్చ అయితే ఇస్తారు, తగ్గేదే లేదు. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు. బావా పని. నెంబర్ చెప్పు సార్ నీది. 9849443769. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఈ గండ్వీడ్ మండల్ ఈయన కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.